నమస్తే, నేను మీ సతీష్. మిమ్మల్ని లేపేస్తాం అంటూ మాపై బెదిరింపులకి పాల్పడుతున్నారు అనేటువంటి ఒక ఫిర్యాదు అయితే గనక తాజాగా పులివెందుల పోలీస్ స్టేషన్లో నమోదైంది. అదే ప్రస్తుతం ఒక సంచలనమైనటువంటి చర్చకు కూడా దారితీస్తూ ఉంది. మరి ఎవరు ఈ బెదిరింపులకి పాల్పడ్డారు, ఎవరిపైన ఈ బెదిరింపులు అనేటువంటివి చోటు చేసుకున్నాయి, ఏ సందర్భంలో ఏ అంశానికి సంబంధించి అనేటువంటి వివరాల్లోకి వెళ్తే, మరి ఈ బెదిరింపులకి పాల్పడింది మరెవరో కాదు, మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ప్రస్తుత ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆయన సోదరుడు కడప ఎంపీ అయినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డిలకు సంబంధించినటువంటి అనుచరులే మాపై ఈ బెదిరింపులకి పాల్పడ్డారు. జగన్మోహన్ రెడ్డిని, అవినాష్ రెడ్డిని ఎదిరించేంత ధైర్యం నీ భర్తకుందా, నీ బిడ్డని చంపేస్తే ఏం చేస్తారు అంటూ నాపై బెదిరింపులకి పాల్పడ్డారు. నేను ఆసుపత్రికి వెళ్తున్నటువంటి సమయంలో కొంతమంది దుండగులు నన్ను వెంబడించి, నన్ను అడ్డగించి నా పైన ఈ రకమైనటువంటి బెదిరింపులకి పాల్పడ్డారు అంటూ ఆ బాధితులు పులివెందుల పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదునైతే గనక చేశారు. అదే ప్రస్తుతం ఒక సంచలనంగా కూడా పులివెందుల్లోనే కాదు, కడప రాజకీయాల్లో కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. మరి ఏ అంశంలో జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డిల అనుచరులు ఇలాంటి ఒక బెదిరింపులకి పాల్పడ్డారు అనేటువంటి వివరాల్లోకి వెళ్తే, మరి అది ఇంకే అంశమో కాదు, 2019 ఎన్నికల్లో సంచలనం రేకెత్తించినటువంటి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు మనం చూస్తూనే ఉన్నాం. 6.5 ఏళ్ళు అయిపోయింది ఆయన అత్యంత కిరాతకంగా హత్య గావింపబడి. కానీ ఇప్పటి వరకు కూడా ఈ కేసు అనేటువంటిది ఒక కొలీక్కి వచ్చినటువంటి దాఖలాలు అయితే ఎక్కడా లేవు. వైఎస్ వివేకానందరెడ్డి గారు చనిపోయినప్పుడు విజయసాయిరెడ్డి మీడియా ముందరకు వచ్చి మొదట దాన్ని గుండెపోటు అని ప్రకటించారు. ఆ తర్వాత సునీతారెడ్డి గారు అక్కడికి చేరుకుని ఆ మృతదేహాన్ని చూసిన తర్వాత కానీ అసలు విషయం బయటపడలేదు, అది గుండెపోటు కాదు గొడ్డలి పోటు అని చెప్పి. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున మీడియా ముందరకు వచ్చి ముందుగా వివేకానందరెడ్డి గారి మృతదేహాన్ని ఆయన సందర్శించిన తర్వాత మీడియా ముందరకు వచ్చి ఏ రకంగా అసలు అప్పటి వరకు పోలీసులు కూడా వైఎస్ వివేకానందరెడ్డి గారిని హత్య చేయడానికి వాడినటువంటి ఆయుధం, ఆ మారణాయుధం ఏమిటి అనేటువంటిది వాళ్ళు కూడా కనుగొనలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ మృతదేహాన్ని చూసి మీడియా ముందరికి రాగానే చెప్పారు, గొడ్డలితోటి చిన్నానని ఇక్కడ నరికారు, ఇక్కడ నరికారు అని చెప్పి. మరి ఆ తర్వాత రోజే సాక్షి మీడియాలో, సాక్షి ఛానల్లో మనం చూసాం, నారాసుర రక్త చరిత్ర అంటూ ఒక పెద్ద కథనాన్ని అయితే కనుక వండివార్చారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు సైతం అప్పటికి ఇంకా ఎన్నికలు జరగలేదు, ఎన్నికల వేడి కొనసాగుతూ ఉంది. ఆ సమయంలో వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య వెనుకున్నటువంటి కుట్రని ఛేదించడానికి CBI దర్యాప్తు కావాలి అని చెప్పి Supreme Court ను ఆశ్రయించారు. ఇక ఎన్నికలు జరిగినాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. నిజంగా ఆయన చిత్తశుద్ధితోటే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్యపైన CBI విచారణ కోరారు అని అంతా భావిస్తున్నటువంటి సమయంలో అందరి ఊహల్ని కానీ అందరి అంచనాల్ని పటాపంచలు చేస్తూ మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు CBI విచారణ అక్కర్లేదు అని చెప్పి ఆయన వేసినటువంటి పిటిషన్ని ఆయనే వెనక్కి తీసుకున్నారు. ఇక తాను అధికారంలోకి వచ్చాను కాబట్టి తానే ఒక సిట్ని ఏర్పాటు చేసి ఈ హత్య కేసు పైన సమగ్రమైనటువంటి దర్యాప్తును చేయిస్తాను అని చెప్పేసి అంటే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు, అంటే వైఎస్ కుటుంబ సభ్యులు, వైఎస్ వివేకానందరెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి గారు కూడా నమ్మారు. కానీ ఏ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏర్పాటు చేసినటువంటి సిట్ ఉందో ఆ సిట్ దర్యాప్తు ఈ కేసును నీరుగార్చే విధంగా జరుగుతూ ఉంది అనేటువంటి అనుమానాలు రావడంతో వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి గారు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. CBI విచారణ కోరారు. Supreme Court సైతం హై ప్రొఫైల్ కేసు అయినటువంటి ఈ హత్య కేసు పైన CBI దర్యాప్తు జరపండి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడంతో CBI రంగంలోకి దిగింది. ఇంకా CBI రంగంలోకి దిగి విచారణ ప్రారంభించగానే అప్పటి వరకు వైసీపీ చేసుకున్నటువంటి ప్రచారాలన్నిటికీ కూడా చెక్ పడింది. అది నారాసుర రక్త చరిత్ర కాదు, జగనాసుర రక్త చరిత్ర అనేటువంటిది CBI దర్యాప్తులు ప్రారంభించి మా దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో అంతా కూడా తేటతెల్లమైంది. ఎందుకంటే ఈ హత్య కేసులో ఎవరెవరు నిందితులుగా ఉన్నారు అని చెప్పేసి CBI పేర్కొంది అని చూస్తే A1 నుంచి A8గా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి వరకు అంతా కూడా జగన్ అండ్ బ్యాచ్గానే ఉన్నారు. వాళ్లే ఈ కేసులో కీలకమైనటువంటి నిందితులుగా ఉన్నటువంటి పరిస్థితి. ఇక గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు దర్యాప్తు ముందుకు సాగనీయకుండా ఏ రకంగా ఆటంకాలు సృష్టించారు, ఎలాగ అవాంతరాలు సృష్టించారు, ఒకానొక దశలో CBI కూడా ఏమీ చేయలేనటువంటి ఒక నిస్సహాయ స్థితికి వెళ్ళి ఎలాగ అవినాష్ రెడ్డి గారు ఈ కేసులో అరెస్ట్ కాకుండా తప్పించుకోగలిగారు, ఇవన్నీ కూడా అందరికీ తెలిసిందే. ముఖ్యంగా కర్నూలులో విశ్వభారతి హాస్పిటల్ అనుకుంటా, ఏదైతే కనుక రోడ్డు యువతల CBI అధికారులు రోడ్డు అవతల ఆసుపత్రిలో YS Avinash Reddy ఉంటే CBI అధికారులు రోడ్డు యువతల నుంచి రోడ్డు అవతలకి వెళ్ళి ఆయన్ని అరెస్ట్ చేయలేనటువంటి పరిస్థితి, ఆయనకి నోటీసులు కూడా ఇవ్వలేనటువంటి ఒక కష్టతరమైనటువంటి పరిస్థితులు ఆ రోజున CBI కి ఎదురైనాయి. ఇక రాష్ట్ర పోలీసులు, ఆ జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి వ్యక్తి, CBI లాంటి అత్యున్నతమైనటువంటి దర్యాప్తు సంస్థ వాళ్ళు వచ్చి ఇదిగో పోలీసులు మాకు ఇలా సహకారాన్ని అందించండి అంటే అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే శాంతి భద్రతలకి ఇక్కడ ఆటంకం వాటిల్తుంది, కాబట్టి మేం మీకు సహకరించలేం అని చెప్పి చేతులు ఎత్తేసినటువంటి వైనాన్ని కూడా మనం చూసాం. ఇక ఈ కేసులో మొదటి నుంచి ఏదైతే గనక సునీతారెడ్డి గారు ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. కానీ ఈ కేసులో కొన్ని కీలకమైనటువంటి పరిణామాలు అయితే గనక మనం చూస్తూ వచ్చాం. ప్రధానంగా చూస్తే ఏదైతే ఈ కేసులో కీలకమైనటువంటి నిందితులుగా కానీ సాక్షులుగా ఉన్నటువంటి వ్యక్తులు ప్రధానంగా భారతీరెడ్డి గారి తండ్రి గంగిరెడ్డి గారి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి సోదరుడైనటువంటి అభిషేక్ రెడ్డి దగ్గర నుంచి వివేకానంద రెడ్డి గారి ఇంటి వాచ్మెన్ అయిన రంగయ్య వరకు కీలకమైనటువంటి వ్యక్తులు ఒకరి తర్వాత ఒకళ్ళు అనుమానాస్పద స్థితిలో అనేక మంది ఇప్పటికే మృతి చెందినటువంటి వైనాన్ని కూడా చూస్తూ ఉన్నాం. ఇక ఈ కేసులో ఏదైతే గనక అప్రూవర్గా మారినటువంటి దస్తగిరి, మరి ఆ దస్తగిరికి సంబంధించినటువంటి అంశంలో కూడా ఎన్నిసార్లు అతని పైన దాడులు జరిగినాయి, ఎన్నిసార్లు అతని పైన ప్రలోభాలకి గురి చేసేటువంటి కుట్రలు జరిగినాయి. ఆఖరికి ఆయన పైన కేసులు పెట్టి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి సమయంలో జైలు పాలు చేసి ఆ జైల్లో కూడా దస్తగిరితోటి బేరసారాలు కొనసాగించినటువంటి వైనాన్ని కూడా మనం చూసాం. ఇదంతా కూడా దేనికి అంటే దస్తగిరి అనేటువంటి వ్యక్తి అప్రూవర్గా మారి ఉన్నాడు. అదే అతను తాను అప్రూవర్గా కాకుండా మళ్ళీ నిందితుల పక్షాన ఆయన మరలిపోతే ఈ కేసు అంతా కూడా మళ్ళీ వీగిపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి, అవకాశం ఉంటుంది. కాబట్టి దస్తగిరి పైన బెదిరింపులకు పాల్పడ్డారు, ఆయన కుటుంబ సభ్యులపైన దాడులు చేశారు, దస్తగిరిని సైతం భౌతికంగా లేకుండా చేస్తామని చెప్పేసి నేరుగా బెదిరింపులకు పాల్పడినటువంటి ఘటనలు కూడా చూసాం. ఇక ఈ కేసులో దర్యాప్తు అధికారిగా ఉన్నటువంటి CBI ఎస్పీ రామ్ సింగ్ పైన, సునీతారెడ్డి గారి పైన, ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డిల పైన కూడా కేసులు నమోదు చేసినటువంటి వైనాన్ని మనం చూసాం. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి సమయంలో ఈ సంఘటనలన్నీ కూడా చోటు చేసుకున్నాయి. కారణం ఏమిటి అంటే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు దర్యాప్తు అనేటువంటిది ముందుకు సాగకూడదు, ఈ కేసు వీగిపోవాలి అనేటువంటి కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటే ఇలాంటి పరిణామాలు గనక చోటు చేసుకున్నాయన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమైనాయి. కానీ రోజులన్నీ ఒకేలా ఉండవు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఎల్లకాలం ముఖ్యమంత్రిగా ఉంటాను అని అనుకున్నారు. కానీ ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలైనట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చారు. ఆ ఒక్క ఛాన్స్కే పరిమితమయ్యారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి అధికారం కోల్పోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు అనేటువంటిది ఒకంత మళ్ళీ వేగం పుంజుకున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే సునీతారెడ్డి గారు సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. అది కూడా దేనికి అంటే CBI తమ విచారణ ముగిసింది కేసులో అంటూ ఒక నివేదికను సుప్రీంకోర్టుకి సమర్పించినటువంటి సమయంలో సునీతారెడ్డి గారు ఒక పిటిషన్ దాఖలు చేయటం. ఇక సునీతారెడ్డి గారు వేసినటువంటి పిటిషన్ కూడా ఏమిటి అంటే CBI దర్యాప్తు అనేటువంటిది 60% మాత్రమే ముగిసింది, ఇంకా 40% దర్యాప్తు చేయాల్సింది ఉంది, కాబట్టి ఆ దర్యాప్తు కొనసాగించే విధంగా ఆదేశాలు జారీ చేయండి అని చెప్పి ఆవిడ పిటిషన్ వేయగా ఆ కేసుని ట్రయల్ కోర్టుకి అప్పగించింది Supreme Court. ఇక ట్రయల్ కోర్టు కూడా మరి CBI దర్యాప్తు కొనసాగించాలా లేదంటే ఇక్కడితోటి ఆపేయాలా అనేటువంటి అంశం పైన అటు CBI అభిప్రాయాలు అలాగే నిందితుల తాలూకు అభిప్రాయాలను కూడా వాళ్ళని కౌంటర్ రూపంలో దాఖలు చేయాలి అని చెప్పి ఆదేశించింది. ఈ క్రమంలో ఈ కేసులో A2గా ఉన్నటువంటి సునీల్ యాదవ్, మరి ఆయన ఎస్ సునీతారెడ్డి గారు కోరినట్లుగా ఈ కేసులో ఇంకా కీలకమైనటువంటి వ్యక్తుల దర్యాప్తు అయితే గనక చేయాల్సింది, వాళ్ళని విచారించాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఉంది, కాబట్టి CBI విచారణ కొనసాగించాలి, దానికి సునీతారెడ్డి గారు వేసినటువంటి పిటిషన్ మాకు సమ్మతమే అంటూ సునీల్ యాదవ్ ఒక కౌంటర్ని అయితే దాఖలు చేశారు. ఆ కౌంటరే ఈ రోజున YS Avinash Reddy, YS Jaganmohan రెడ్డిల ఆగ్రహానికి కారణమైంది. అందుకే వాళ్ళు ఈ రకమైనటువంటి ఒక బెదిరింపులకి కూడా తెగబడతా ఉన్నారు అనేటువంటి పరిస్థితులకు కూడా దారితీస్తున్నట్లుగా అయితే చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే ఏదైతే సునీల్ యాదవ్ ఆ కౌంటర్ని CBI కోర్టులో దాఖలు చేశారో, ఇక అప్పటి నుంచి కూడా ఏమిటి సునీల్ యాదవ్ కూడా ఈ కేసులో దస్తగిరి మాదిరిగా అప్రూవర్గా మారిపోబోతా ఉన్నాడా? ఆయన కూడా ఏదైతే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో తన పాత్ర ఏమిటి, లేదంటే కనుక ఎవరు ఆదేశాల ప్రకారం వైఎస్ వివేకానందరెడ్డి గారిని అత్యంత కిరాతకంగా అంత దారుణంగా హత్య చేయాల్సి వచ్చింది, ఇందులో ఎవరెవరు భాగస్వామ్యులు అయి ఉన్నారు, అసలు ఈ హత్యకు ప్రేరేపించినటువంటి వ్యక్తులు ఎవరు, ఇవన్నీ కూడా దస్తగిరితో పాటుగా సునీల్ యాదవ్కి తెలుసు, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డికి తెలుసు, వైఎస్ భాస్కర్ రెడ్డికి తెలుసు, అందరికీ తెలుసు. కానీ ఈ కేసులో కీలకమైనటువంటి నిందితుడుగా ఉన్న సునీల్ యాదవ్ ఎస్ ఇంకా ఈ కేసులో కీలకమైనటువంటి వ్యక్తుల విచారణ జరగాల్సినటువంటి ఆవశ్యకత ఉంది కాబట్టి CBI విచారణ కొనసాగించడం తనకు సమ్మతమే అంటూ ఆ అఫిడవిట్ని, ఆ కౌంటర్ని ఏదైతే కనుక CBI కోర్టులో దాఖలు చేశారో, ఇక అప్పటి నుంచి కూడా మరి ఆయన పైన, ఆయన కుటుంబం పైన ఒక కన్నైతే వేసి ఉంచినట్లుగా మరి ఈ కేసులో ఎవరైతే సూత్రధారులుగా, పాత్రధారులుగా అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళే ఈ కన్నేసినట్లుగా కూడా తెలుస్తోంది. మరి ఈ క్రమంలోనే సునీల్ యాదవ్ భార్య ఆవిడ ఇటీవల పులివెందులలో ఆసుపత్రికి వెళ్తున్నటువంటి సమయంలో కొంతమంది నిందితులు ఆవిడ్ని వెంబడించి ఆవిడ్ని అడ్డగించి రోడ్డు మార్గంలో, నీ భర్తకి జగన్మోహన్ రెడ్డిని, అవినాష్ రెడ్డిని ఎదిరించేంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది, మీరు వాళ్ళకి ఎదురెళ్ళేటువంటి దుస్సాహసం చేస్తా ఉన్నారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఆ రకమైనటువంటి అఫిడవిట్ ఎందుకు వేశాడు, దాన్ని వెంటనే వెనక్కి తీసుకోమనండి, లేదు అంటే గనక నీ బిడ్డని కూడా చంపేస్తాం, నీ బిడ్డని చంపేస్తే మీకు దిక్కెవరు అంటూ కూడా ఆ దుండగులు ఎవరైతే వచ్చారో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పేరు, అవినాష్ రెడ్డి పేరు చెప్తూ ఈ రకంగా తన పైన బెదిరింపులకి పాల్పడ్డారని చెప్పి ఏదైతే గనక సునీల్ యాదవ్ భార్య అలాగే సునీల్ యాదవ్ ఆ దంపతులు ఇద్దరూ కూడా తాజాగా పులివెందుల పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదు నమోదు చేశారు. ఇక ఆ ఫిర్యాదుతోటి వెంటనే పోలీసులు కూడా కేసు నమోదు చేసుకున్నారు. ఇప్పుడు ఎవరైతే నిందితులు అంటే దుండగులు వీళ్ళని రోడ్డుపై అడ్డగించి ఈ రకమైనటువంటి బెదిరింపులకు పాల్పడ్డారో వాళ్ళ కోసం గాలింపు చర్యలు కూడా చేస్తున్నట్లుగా అయితే సమాచారం అంతా ఉంది. కానీ ఈ చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలను చూస్తే ఇప్పటి వరకు దస్తగిరి పైన కేసులు పెట్టారు, దస్తగిరి అప్రూవర్గా మారాడు కాబట్టి ఆయన కుటుంబ సభ్యులపైన దాడులు చేశారు, బెదిరింపులకు పాల్పడ్డారు, భయపెట్టాలని చూశారు. కారణం ఏమిటి అంటే దస్తగిరి అప్రూవర్గా ఉన్నాడు, అతను ఒక్కడు ఇటువైపు తిరిగిపోతే ఇక సునీతారెడ్డి, ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డి వాళ్ళిద్దరే ఉంటారు కాబట్టి మళ్ళీ కేసు ఏదో రకంగా పురోగతి చెందకుండా చూడాలి అని చెప్పి. కానీ ఈ రోజున సునీతారెడ్డి గారికి బలం పెరుగుతున్నట్లుగా దస్తగిరికి తోడు సునీల్ యాదవ్ కూడా ఈ రోజున CBI దర్యాప్తు కొనసాగించాలి అని చెప్పి ఒక పిటిషన్ దాఖలు చేశారు, ఒక కౌంటర్ దాఖలు చేశారు అని అంటే ఎస్, ఈ కేసు ఇక రాబోయేటువంటి రోజుల్లో మళ్ళీ ఏదైతే కనుక ట్రయల్ కోర్టు CBI ని ఈ కేసు దర్యాప్తు కొనసాగించండి అనేటువంటి ఆదేశాలు ఇచ్చే దిశగానే ఆ కౌంటర్ కూడా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఆ కౌంటర్ ఆధారంగా ఎస్ CBI దర్యాప్తు కొనసాగించాలి అని చెప్పి ట్రయల్ కోర్టు కనుక CBI కి ఆదేశాలు జారీ చేస్తే మళ్ళీ CBI విచారణ వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో ప్రారంభమవుతుంది. అదే ప్రారంభమైనటువంటి క్రమంలో ఇప్పటికే సునీతారెడ్డి గారు సుప్రీంకోర్టులో వేసినటువంటి పిటిషన్లు ఉన్నాయి. ముఖ్యంగా చూస్తే ఈ కేసులో నిందితులుగా ఉన్నటువంటి A1 నుంచి A8 వరకు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ముందస్తు బెయిళ్లు పొంది ఉన్నారు. ముఖ్యంగా అవినాష్ రెడ్డి పొందినటువంటి ముందస్తు బెయిల్ని కూడా రద్దు చేయాలి అని చెప్పేసి ఆవిడ కోరుతా ఉన్నారు. అయితే ట్రయల్ కోర్టులో ఆవిడ పిటిషన్ CBI విచారణ కొనసాగించాలి అనేటువంటి పిటిషన్ పైన విచారణ పూర్తయిన తర్వాత సుప్రీంకోర్టు ఏదైతే అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలా లేదా అన్న దానిపైన విచారణ చేస్తాము అని చెప్పి అప్పటి వరకు ఆ ఫైల్ని పక్కన పెట్టారు. కాబట్టి ఇప్పుడు కనుక ట్రయల్ కోర్టు CBI విచారణ కొనసాగించాలి అనేటువంటి ఆదేశాలు జారీ చేస్తే నెక్స్ట్ అవినాష్ రెడ్డి బెయిల్ రద్దుకు సంబంధించి సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుంది. మరి ఈ క్రమంలో ఇప్పటికే CBI కూడా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి, ఎందుకంటే ఆయన సాక్షులను తారుమారు చేసే విధంగా, సాక్ష్యాలను ప్రభావితం చేసే విధంగా బెదిరింపులకి పాల్పడతా ఉన్నారు అనేటువంటిది నిర్ధారణ అయింది అని చెప్పి CBI కూడా సుప్రీంకోర్టుకి ఇప్పటికే ఒక నివేదికని సమర్పించినటువంటి క్రమంలో సునీతారెడ్డి గారు వేసినటువంటి పిటిషన్ పైన విచారణ జరిగితే అవినాష్ రెడ్డి బెయిల్ కూడా రద్దయ్యేటువంటి అవకాశమే కాక ఈ కేసులో మరి సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అనేటువంటి కోణంలో దర్యాప్తు కూడా ముమ్మరం అవుతుంది. అదే జరిగితే CBI అడుగులు తాడేపల్లి ప్యాలెస్ వైపు కూడా పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ భయంతో ఈ రోజున సునీల్ యాదవ్ని ఆయన భార్య పైన కూడా జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డిల అనుచరులతోటి ఈ రకమైనటువంటి బెదిరింపులకి పాల్పడేటట్లుగా అలాంటి పరిస్థితులను అయితే కనుక ఏర్పరుస్తూ ఉన్నారు. మరి ఈ రకంగా ఈ కేసుని ఎలాగైనా కూడా ముందుకు సాగనీయకుండా చేసేటువంటి కుట్రలు మరి ఇక్కడితోటైనా ఆగుతాయా? పోలీసుల దర్యాప్తు మరి ఏం తేలుస్తుంది? ఆ దుండగులు ఎవరు అనేటువంటిది పట్టుకుని వాళ్ళ చేత ఈ రకమైనటువంటి బెదిరింపులకి పాల్పడేటట్లుగా వాళ్ళని ఉసిగొల్పింది ఎవరు, వాళ్ళని ప్రేరేపించింది ఎవరు అనేటువంటి అంశాలు కూడా నిగ్గు తేలాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మొత్తంగా చూస్తే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఇంకా కుట్రలు కొనసాగుతూనే ఉన్నాయి. ఎలాగైనా కూడా ఈ కేసుని ముందుకు సాగనీయకుండా ఎలాగైనా కూడా వీగిపోయేలా చేయాలి అనేటువంటి కొన్ని అదృశ్య శక్తులు ఇంకా ఈ కేసు పైన కుట్రలు పన్నుతా ఉన్నారు, ఆ కుట్రల్ని పారిస్తూ ఉన్నారు అనేటువంటిది తాజాగా సునీల్ యాదవ్ భార్య పైన జరిగినటువంటి ఈ బెదిరింపుల ఉదంతమే స్పష్టం చేస్తూ ఉంది. కాబట్టి మరి CBI అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ కేసు దర్యాప్తు పైన ఒకంత ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించాలి. ఆ దృష్టి సారించి దర్యాప్తును కొనసాగిస్తేనే వైఎస్ వివేకానందరెడ్డి హత్య వెనుకున్నటువంటి కుట్ర, సూత్రధారులు, కుట్రదారులు, పాత్రధారులు అందరిది కూడా తేలడమే కాక, ఎవరు ఉన్నారు అనేటువంటి తేలడమే కాక సునీతారెడ్డి గారి మరి ఒంటరి పోరాటానికి కూడా ఒక స్పష్టమైనటువంటి ఫలితం అయితే దక్కుతుంది. లేదు అంటే గనక ఈ కేసు వీగిపోయేటువంటి ప్రమాదం కూడా పొంచి ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.